పదేళ్లు మనం చేసిన పనులు ప్రజల కన్నము గట్టిన ఉన్నాయి తీసేస్తే చెరిపేస్తే చెరిగిపోతుంది ఆ చరిత్ర జగిత్యాల జిల్లా చేసింది ఎవరు అని ఎవరిని అడిగిన ఏం చెప్తారు ఎవరు వినబడతలేదు తెలంగాణ తెచ్చింది ఎవరు జగిత్యాలలో మెడికల్ కాలేజ్ పెట్టింది ఎవరు జగిత్యాల కలెక్టర్ ని తెచ్చి కూచోబెట్టింది ఎవరు జగిత్యాలలో ఎస్పీని తెచ్చి కూర్చోబెట్టింది ఎవరు జగిత్యాలలో ఈ అవులగాని ఎమ్మెల్యే చేసింది ఎవరు అంటున్నా మరి ఇవన్నీ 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 సరిపేస్తే జరిగిపోవు ఏ హౌలగాడు ఏం మాట్లాడినా ప్రజల దగ్గరకు వస్తే అన్ని విషయాలు బయటకు వస్తాయి అందుకే నేను అంటున్నా మనం ఎవరో గురించి ఒక్కడు వేయిండి భయపడే అవసరం లేదు మీ ఉన్నారు మనకు ప్రజల ఆశీర్వాదం ఉంది తప్పకుండా ముమ్మాటికి నేను చెప్తా ఉన్నా ఎంగిలి మెతుకుల కోసం ఆశపడే కొంతమంది హౌలగాళ్ళు పోతే వయిండొచ్చు బాధపడే అవసరం లేదు తప్పకుండా మీరు మేము అందరం కలిసి ప్రజల దగ్గరికి కోదాం ప్రజలనే తీర్పు అందాం రేపు జగిత్యాలలో కూడా హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తా ఉన్నా ఒక్కొక్క ఉద్యమకారుడు ఎవరైతే మీ ఎమ్మెల్యే గారి చేతిలో ఇబ్బందులు పడ్డాడో నేను విద్యాసాగర్ రావు గారిని కోరుతా ఉన్నా విద్యాసాగర్ రావు గారు మీ జిల్లా అధ్యక్షుడు ఎల్ రమణ గారు మీ జగిత్యాల ముద్దు బిడ్డ ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు ఇద్దరిని కూడా నేను కోరుతా ఉన్నా దయచేసి జగిత్యాల జిల్లా పార్టీ ఆఫీసులో వారానికి ఐదు రోజులు ఇక్కడి కార్యకర్తలకు అండగా ఉండండి పిలుస్తే మీ జెడ్పీ చైర్మన్ ఉన్నది వసంత ఇక్కడనే ఉంటది విద్యాసాగర్ రావు అంకులు ఉంటారు రమణన్ ఉంటాడు రాయేశం గౌడ్ గారు ఉంటారు ఎప్పుడు పిలిస్తే అప్పుడు మీ కోరుట్ల ఎమ్మెల్యే గారు నేను వెంటనే ఉరికొస్తామనే మాట కూడా విజ్ఞప్తిస్తా ఉన్నా మీకు మేమందరం అండగా ఉంటాం సమస్యలు ఏమన్నా ఉంటే శాసన మండలిలో గొంతు విప్పడానికి రమణన్ ఉన్నాడు జిల్లా పరిషత్ లో గర్జించడానికి మీ చైర్మన్ ఉన్నది శాసనసభలో మీ తరఫున గొంతు విప్పడానికి మరి కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ గారు ఉన్నారు నేను మీ అందరినీ కోరేది ఒకటే ఎవరు కూడా భయపడవలసిన అవసరం గాని బాధపడవలసిన అవసరం గాని లేదు ఒక్క రెండు నెలలనే మీకే అర్థమవుతది ఒక్కటంటే ఒక్కటి ఒక్క ఎంపీటీసీ టికెట్ కూడా కాంగ్రెస్ పార్టీలో ఈ దొంగకు జీవన్ రెడ్డి ఎనియాడు ఒక్క ఎంపీటీసీ టికెట్ కూడా ఒక్క బీభాంగుడి ఎనియాడు ఈ బల కొడతాడు నాకు తెలుసు జీవనెడ్డి సంగతి ఈయనను బతకను కూడా బతుకనియ్యాడు ఈయన కేవలం ఆ క్రషర్ కాడ ఊసుకొని కంకర ఉండాల్సిందే తప్ప ఈయన తను అయ్యేది లేదు పోయేది లేదు వాళ్ళ విఎంకుని తీసుకొచ్చి కాంట్రాక్ట్లు చేసుకోవాలి పైసలు ఏరుకోవాలి పైసలు లెక్క పెట్టుకోవాలి క్రషర్ కాడ పోయి కంకర చూసుకొని సంతోషపడు తప్ప అయ్యేది లేదు పోయేది లేదు కాంగ్రెస్ పార్టీలో ఈయనకు భవిష్యత్తు కూడా లేదు పెద్దలు ఎప్పుడొక్కడు చెప్తారు రాజకీయాల్లో హత్యలు ఉండవు ఆత్మహత్యలే ఉంటాయి మీ జగిత్యాల ఎమ్మెల్యే ఆత్మహత్య చేసుకున్నాడు బాయిల దుంకిడు కట్టుకొని ఆయన చావని మనం ధైర్యంగా నిలబడదాం లోకల్ బాడీ ఎన్నికల్లో మీ కండగా మేమందరం ఉంటాం నేను జగిత్యాలలో తప్పకుండా గల్లీ గల్లీ తిరుగుతా కవితక్క కూడా వస్తుంది తప్పకుండా తిరుగుతుంది తప్పకుండా మీ అందరం కండగా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ ఎట్లనైతే కష్టపడి ఎమ్మెల్యేని గెలిపించినమో అంతకంటే డబల్ కష్టం చేద్దాం వీని ఓడిచ్చేదాకా తప్పకుండా ఎంబడబడదామనే మాట మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తూ ఇంతసేపు ఓపికగా ఉన్న మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం థ్యాంక్ యూ